లో ఈ ఫైర్ స్టేషన్ బ్యాక్ సైడ్ నిన్న ఈవినింగ్ అరౌండ్ 6:30 ఆ మధ్య రెండు గ్రూపులు గొడవ పడడం జరిగింది. సో దాంట్లో అందుకు ముందు రోజు రాత్రి వచ్చేసి ఇక్కడ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు అనేది ఎండింగ్లో ఉన్నాయి. సో ఆ రోజు వాళ్ళ పిల్లలు, వీళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అక్కడ ఏదో చిన్న ఇష్యూ జరిగింది మాట మాట. సో అది మరుసటి రోజు నిన్న మార్నింగ్ వచ్చి పెద్దలకు చెప్పడం వల్ల, మీ పిల్లలను మమ్మల్ని ఏదో అన్నారని వీళ్ళు, వాళ్ళు ఏదో మమ్మల్ని ఏమన్నారు వీళ్ళు. సో ఈ విషయం మీద నిన్న పొద్దునంతా ఇది అయిపోయింది. సో నిన్న ఈవినింగ్ టైంలో అరౌండ్ మళ్ళీ 6, 6:30 ఆ మధ్య బోత్ గ్రూప్స్ ఆడ గొడవపడి కొట్టుకోవడం జరిగింది. సో దాని మీద ఇంజూర్డ్స్ అందరూ కూడా హాస్పిటల్లో షిఫ్టింగ్ అయిన తర్వాత వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. సో 307 కింద, అంటే ఇంతకుముందు 307, ఇప్పుడు ప్రజెంట్ 109 బిఎన్ఎస్ కింద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. ముద్దాయిలను కూడా తొందరలోనే అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాము.